విమలపటీ కమలకుటీ పుస్తక రుద్రాక్షసస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచీ విభాసి వైరించి. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. మానవ జీవనాన్ని ఒక మార్గంతో పోల్చారు మన వాళ్ళు. మార్గం అంటే నడిచే త్రోవ అని అర్థం. ఈ నడిచే త్రోవ ఎలా ఉండాలి? మన త్రోవ బాగుంటేనే మన ప్రయాణం హాయిగా ఉంటుంది. రెండు ముఖ్యంగా ఉండాలి, త్రోవ ఒకటి, లక్ష్యం ఒకటి. అంటే మార్గము, గమ్యము, ఈ రెండు బాగుండాలి. ఈ రెండింటి మధ్య గమనం అనేది ఉంటుంది. గమనం అంటే నడక అనేది. నడక నడవడానికి ఒక మార్గము, ఆ నడక ఒక గమ్యం ఉండాలి. గమ్యం ఏమిటి? ఇది పెద్ద ప్రశ్న. గమ్యం అనగానే మనం నడిచే మార్గము లేదా మనం ఆచరించే పద్ధతి దేనికోసం చేస్తున్నాం అనేటువంటిది. దేనికోసం అంటే ప్రతివారు ఏం చెప్తారంటే సుఖంగా ఉండడం కోసం మనం జీవిస్తున్నాం, ఒక జీవన మార్గాన్ని ఎంచుకుంటున్నాం అంటాం. కానీ సుఖంగా ఉండడం చాలా అవసరమే, కానీ ధర్మబద్ధమైన సుఖం అవసరం. అందుకే ధర్మబద్ధమైన సుఖం అంటే అది ఇతరులకి హాని కలిగించరాదు, మనకి పరిణామంలో కీడు కలిగించరాదు. అలాంటి మార్గం అది శాస్త్రీయమైన మార్గం అన్నారు. శాస్త్రీయ మార్గం అంటే శాస్త్రం చెప్పిన మార్గము, ఇది శాస్త్ర చోదిత మార్గము అని చెప్పబడుతుంది. అలాంటి మార్గంలో వెళ్ళాలి. అయితే లక్ష్యం శుద్ధమైనప్పుడు మార్గం కూడా శుద్ధంగానే ఉంటుంది. అంటే ఒక లక్ష్యానికి ఒక మార్గం ఉన్నప్పుడు ఆ మార్గాన్ని అనుసరిస్తాం కానీ వేరే మార్గాన్ని వెళతామా? దానికంటూ నిర్దేశం ఉన్న మార్గం ఉంటుంది. లక్ష్యం ఏది అన్నప్పుడు సుఖంగా ఉండడమే లక్ష్యం అని చాలామంది అనుకోవచ్చు. కానీ మార్గం సరిగ్గా లేకపోతే గమ్యం కూడా బాగుండదు. అందుకే మార్గం ధర్మ మార్గమైనప్పుడు చక్కటి సుఖం లభిస్తుంది. చక్కటి సుఖం ఎందుకన్నామంటే తత్కాలంగా ఇంద్రియాలు సుఖపడడం కోసం లేదా వినోదాన్ని అనుభవించడం కోసం చెడు మార్గంలో వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. చెడు మార్గంలో వెళ్ళి సుఖాలు అనుభవించుదాం అనుకున్నప్పుడు మార్గం చెడు అయినప్పుడు వచ్చేటువంటి లక్ష్యం లేదా ఫలం లేదా సిద్ధి కూడా దుష్ఫలితాలనే మనకి ఇస్తున్నది. అందుకే లక్ష్యశుద్ధి చాలా అవసరం. లక్ష్యశుద్ధిలో సుఖం లక్ష్యమైనప్పటికీ ఆ సుఖం సాత్వికమై ఉండాలి అని చెప్పారు. ఇక్కడ సుఖాలు కూడా సాత్విక, రాజస, తామస అనే మూడు విధాలు ఉంటాయి. కానీ సాత్విక సుఖం చాలా ముఖ్యం. సాత్విక సుఖం ఎలా ఉంటుందో భగవద్గీత కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. ఎత్త దగ్గరే విషమివ పరిణామే అమృతోపమం తత్సుఖం సాత్వికం విద్ధి ఆత్మబుద్ధి ప్రకాశకం అన్నారు. అంటే మొదట సాధన దశలో కష్టంగా ఉంటుంది, క్రమంగా వెళ్తూ ఉన్న కొద్దీ సుఖంగా ఉంటుంది ఏదో అది సాత్విక సుఖము అన్నారు. మొదట సుఖంగా అనిపించినా పరిణామంలో దుఃఖం కలిగించేది ఏదో అది రాజసుఖము అని చెప్పారు. మొదట చివర కూడా దుఃఖంతో కూడుకున్న తామస సుఖము అని చెప్పారు. ఇందులో రాజసుఖాల వైపు సాధారణంగా వెళ్తూ ఉంటాం. అంటే మొదట సుఖంగా ఉంటే చాలు అని ఆలోచిస్తుంటారు చాలామంది.
అలాగే ఒక జీవన విధానం ఏర్పరచుకుని ఇందులో సుఖం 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 అని ప్రధానంగా అనడంతో వెంటనే సుఖం రావాలి, వెంటనే సుఖం రావాలని తాపత్రయపడుతూ ఉంటారు. అది క్రమక్రమంగా దుష్పరిణామాలకు ఇస్తుంది. ఇది ఎలాంటిదంటే ఒక యోగాభ్యాసం చేయడం వల్ల మంచి ఆరోగ్యం ఉంటుంది, అదేవిధంగా చక్కటి మనస్సు కూడా ఉంటుంది, దీర్ఘాయువు ఉంటుందని శాస్త్రం చెప్తారు. కానీ యోగాభ్యాసం చెయ్యడం మాత్రం కష్టంగానే ఉంటుంది. మొట్టమొదటి యోగాభ్యాసంలో ఒక నియమం ఉండాలి, క్రమశిక్షణ ఉండాలి, దానికి తగ్గట్టుగా ఆసనాదులు వేయాలి, దానికి తగ్గట్టుగా మనస్సు కూడా స్థితిని లేదా సంసిద్ధతని ఏర్పరచుకోవాలి. ఇవన్నీ మొదట కష్టంగానే ఉంటాయి. కానీ పరిణామే అమృతోపమం, అది పరిణామంలో అమృతంతో సమానంగా ఉంటుందంటే అంత ఆనందదాయకంగా ఉంటుంది. అందుకే యోగాభ్యాసం కానీ మరొక వ్యాయామం కానీ చేయడానికి తామసి సిద్ధం కాడు. తమస్సు, బద్ధకం, సోమరితం ఉన్నవాడు వాటికి దూరంగా అబ్బా ఇప్పుడు ఎందుకులే అంటూ ఉంటాడు. తమస్సులో ఒక సుఖం వాడు అనుభవిస్తుంటాడు, ఆ సోమరితనంలో, ఆ బద్ధకంలో, కునికిపాట్లో. కానీ ఆ సుఖం అలా అనిపిస్తుందే కానీ అది పరిణామంలో దుఃఖాన్నే కలిగిస్తుంది కదా అన్నారు. అందుకే మొట్టమొదటిగా కష్టంగా ఉన్నప్పటికీ పరిణామంలో సుఖాన్ని ఇచ్చేదేదో అది సాత్విక సుఖము అని చెప్తున్నారు. ఇలాంటి సాత్విక సుఖం లక్ష్యంగా వెళితే మాత్రం ఈ జీవితం చాలా బాగుంటుంది. ఈ జీవితమే కాదు, పరమార్థ జీవితం కూడా చాలా బాగుంటుంది. అందుకే ధర్మ మార్గం మొట్టమొదటి కష్టంగానే అనిపిస్తుంది ఇక్కడ. ఎందుకంటే ఇంద్రియాలను నిగ్రహించుకోవాలి, ఏది కావాలంటే అది అనుభవించడానికి ధర్మ మార్గం అంగీకరించదు. అది న్యాయబద్ధమైనది, సక్రమార్జితమైన దాన్నే ధర్మ మార్గం అంగీకరిస్తుంది. కానీ ఏది చేసినా ఒక ధర్మానికి కట్టుబడి చేసినప్పుడు మొట్టమొదటి కష్టంగా ఉన్నప్పటికీ కూడా అది రాను రాను పోను పోను క్రమశః ఒక అమృతప్రాయమైన ఫలాన్ని ఇస్తుంది. కనుకనే మార్గం ఎప్పుడూ కూడాను అది సాత్విక మార్గాన్ని మనం ఎంచుకోవాలి. సాత్వికం అంటే ధర్మబద్ధమైనది, శాస్త్రబద్ధమైనది అని ప్రధానమైనటువంటి నిర్వచనం చెప్పుకోవాలి. ఇలాంటి మార్గము తప్పకుండా స్వస్తినిస్తుంది, అంటే శుభాన్ని ఇస్తుంది. అందుకే వేదం కూడా స్వస్తి పంథా మనుచరేమన్న మంత్రం చెప్తున్నది. అంటే మేము శుభంకరమైన మార్గంలో వెళ్ళెదుముగాక అన్నారు. శుభంకరము అంటే ఇందాక చెప్పినట్టు ధర్మబద్ధమైనది, మనకి ఇతరులకు కూడా క్షేమాన్ని కలిగించేది అయినటువంటి మార్గాన్ని మనం ఎంచుకోవాలి. అది బ్రతుకు తెరువు కావచ్చు, మన యొక్క జీవన శైలి కావచ్చు. ఆ జీవనశైలిని లైఫ్ స్టైల్ అంటూ ఉంటారు. జీవనశైలి చక్కగా ఉంటే అనేక రోగాల నుంచి కూడా బయటపడవచ్చు. ఇప్పుడు life style disorders, life style disease diseases అనే మాట వినబడుతుంది. అంటే జీవనశైలి చక్కగా ఉండకపోవడం వల్ల కొన్ని వ్యాధులు వస్తూ ఉంటాయి, కొన్ని రకాల వికారాలు కలుగుతుంటాయి అన్నారు. అదే జీవన శైలి, శైలి అంటేనే పద్ధతి, అదే మనం జీవన మార్గం అంటున్నాం. ఇలాంటి మార్గం గురించి మన సంస్కృతి ఎన్నో అద్భుతమైన విషయాలు చెప్తుంది. స్వస్తి పంథామనుచరేమ అంటే శుభంకరమైన మార్గాన్ని అనుసరించదుముగాక అని చెప్పడమే కాకుండా భగవంతుని కూడా మమ్మల్ని చక్కని మార్గంలో నడిపించు అని ప్రా ప్రార్థన చేయడం కూడా మీద వేదాదుల్లో కనబడుతున్నది. అగ్నేనయ సుపథారాయే అని మంత్రం ఉన్నది.
ఏ సుపథ, సుపథ అంటే మంచి మార్గంలో మమ్మల్ని నడిపించవయ్యా అన్నారు. విష్ణు సహస్రంలో మంచి నామం ఉంటుంది, మార్గో నేయో నయోనయ అని. అంటే మార్గము భగవంతుడే, లక్ష్యము భగవంతుడే, తీసుకు వెళ్ళేవాడు భగవంతుడే అని ఒక మార్గం చెప్పారు ఇక్కడ. అంటే లక్ష్యం పరమాత్మ లక్ష్యముగా వెళ్ళడం ఇంకో గొప్పదండి. సుఖంగా బ్రతకడం లక్ష్యంగా అనేది సామాన్యులు కూడా అంటారు, కానీ పరమాత్మ లక్ష్యంగా పెట్టుకుని జీవించే విధానం ఉందే అది ఇంకా గొప్పది. అదే ధర్మజీవనము అని చెప్తారు. అందుకే ధర్మరాజు కూడా ద్రౌపదీ దేవత ఒక మాట అంటాడు, సుఖం ఇస్తుందని నేను ధర్మాన్ని ఆచరించట్లేదు, అది భగవత్ ప్రీతికరం కనుక చేస్తున్నాను, ఆ ధర్మం చేయడం నా స్వభావం అన్నాడు కూడా. అది ధర్మాచరణప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది భగవంతుణ్ణి. ఆయన సంతోషిస్తాడు ధర్మాన్ని ఆచరిస్తే. ధర్మస్య ప్రియ ధర్మస్య ప్రభు రెండు కూడా భగవంతుడే. అందుకే ధర్మాచరణ ఎందుకు చేస్తున్నా అంటే భగవంతుని ప్రీతి కోసం అని చేసేవాడు ఆ ధర్మ ఆచరణలోనే సంతోషిస్తుంటాడు. అలాగా ధర్మం కష్టపడ్డప్పటికీ అది పవిత్రమైంది గనక ఆచరిస్తున్నప్పుడే సంతోషం కలుగుతుంది. ఎందుకంటే లక్ష్యం గొప్పది కావచ్చు, కానీ మార్గం కూడా గొప్పగా ఉండాలి కదా. కానీ మార్గంలోనే ఆనందం అనుభవించాలి. అందుకు కొందరు చెప్తూ ఉంటారు, గమ్యాన్ని చేరడం ముఖ్యమే కానీ ప్రయాణం కూడా అందంగా ఉండాలి అంటారు. కానీ ప్రయాణంలోనే ఆనందాన్ని అనుభవించగలగాలి మనం. అందుకే మార్గమే ఆనందం కలిగిస్తుంది. అంటే ధర్మ మార్గంలో సంచరిస్తూ ఉంటేనే ఆనందం కలిగిస్తుంటుంది. ధర్మ మార్గం ఎలా ఉండాలంటే సత్యము, అహింస, శౌచము, అక్రమార్జన లేకపోవడము, ఇలాంటి పవిత్రమైన కొన్ని నిర్వచనాలు ధర్మానికి చెప్పినప్పటికీ కూడా ఋగ్వేదంలో అద్భుతమైన ఒక మాట చెప్తున్నారు. నేను ఎలాంటి మార్గంలో వెళ్ళాలి అంటే స్వస్తి గాం అంటే మమ్మల్ని శుభంగా తీసుకువెళ్ళేదైన మార్గంలో వెళ్ళాలి. ఆ మార్గంలో ఎలాంటి లక్షణాలు ఉండాలో చెప్తున్నారు ఇక్కడ. ముందుగా చెప్తున్న గొప్ప విషయం ఏంటంటే పంథామగన్మహి, పంథాం అగన్మహి అంటే మేము మంచి మార్గాన్ని పొందెదముగాక అన్నారు. ఆ మంచి మార్గానికి ఉండవలసిన లక్షణములు ఏంటంటే విశ్వాహ ద్విషో పరివృణక్తి ఏన అని మాట చెప్తున్నారు ఋగ్వేదంలో. అంటే ఏ మార్గంలో వెళ్ళడం వల్ల పరిపూర్ణమైన ద్వేషభావాలని మేము సంపూర్ణంగా విడిచిపెడతామో అలాంటి మార్గంలో వెళ్ళాలి అన్నారు. అంటే ఆ ధర్మ మార్గంలో లక్షణాలు సత్య, అహింస మొదలైన వాటితో పాటు ద్వేషము లేని విధానం చాలా అవసరము. ఇది గొప్ప ధర్మాన్ని మన sanatana ధర్మం బోధిస్తుంది ఇక్కడ. అంటే ద్వేషం ఉండకూడదు. జివ్వకో రుచి పుర్రికే బుద్ధి అనేటువంటి మాట మనకు కనబడుతుంది ఇక్కడ. ఒక్కొక్కరికి ఒక అభిరుచి. శాస్త్రం కూడా అనేక మార్గాలు చెప్పింది, ఒక మార్గం కాదు. ఒక్కొక్కరు వారి వారి జీవలక్షణాన్ని అనుసరించి అది ఎంచుకుంటూ ఉంటారు. అలా ఒక్కొక్క మార్గంలో ఒక్కొక్కరు వెళ్తారు. ఒక యోగ మార్గంలో వెళ్ళొచ్చు, ఒకరు కర్మ మార్గంలో వెళ్ళొచ్చు, ఒక జ్ఞాన మార్గంలో, ఇంకొకరు భక్తి మార్గంలో. ఆ భక్తి మార్గంలో కూడా పరమేశ్వరుణ్ణి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా భావిస్తుంటారు. కొందరు నిరాకారంగా పరమాత్మని భావిస్తే కొందరు సాకారంగా భావిస్తారు. ఆ సాకారంగా భావించే వారిలో కూడాను విష్ణు రూపంగా, కొందరు రామరూపంగా, కొందరు కృష్ణ రూపంగా, కొందరు శివ, శక్తి ఇత్యాది భేదాలతో మరికొంతమంది. ఇది శాస్త్రం చెప్పిన పద్ధతి.
పరమాత్మ ఈ రూపాలతో ఉంటాడని ఎవరు చెప్పారు? అది మనకు ఎందుకు నచ్చింది అంటే చెప్పినది శాస్త్రము. ఆ శాస్త్రాన్ని అనుసరించిన పెద్దలు ఆ మార్గాన్ని అనుసరించి వివిధ ఉపాసనా మార్గాలు మనకు బోధించారు. ఎందులో వెళితే బాగుపడతామంటే ఈ ప్రతి దాంట్లో బాగుపడ్డ వాళ్ళు మనకు ఉదాహరణలుగా కనబడుతూ ఉంటారు. శివభక్తుల్లో గొప్పవారు ఉన్నారు, విష్ణు భక్తుల్లో గొప్పవారు ఉన్నారు, ఇలా వివిధ మార్గాల్లో గొప్పవారు కనిపిస్తుంటారు. అలాగే యోగ మార్గంలో వెళ్ళి తరించిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వేదాంతాది jnana మార్గాల్లో వెళ్ళిన వాళ్ళు తరించిపోయారు. కానీ ఏ మార్గం గొప్పదని ఎలా చెప్తాం? కానీ ఈ మార్గములన్నీ శాస్త్రమే ఏర్పరిచింది కనుక ఇవన్నీ గొప్పవే. కానీ అందులో ఒకే మార్గంలో ఎందుకు వెళ్ళరు అంటే మనుషులందరూ ఒకలా ఉండరు కదా. వారి వారి అభిరుచులు ఒకటి, వారి వారి యొక్క శారీరక మానసిక శక్తి ఒకటి, సమర్థత ఒకటి, ఇత్యాదులు ఎన్నో ఉంటాయి. ఈ అభిరుచులు లక్షణాలు అనేక జన్మల సంస్కారాలు బట్టి వస్తుంటాయి. అందుకే ఒక్కొక్కరికి ఒక్కొక్క దాని ఎందుకు ప్రీతి కలుగుతుంది ఏంటంటే వారి యొక్క మనోలక్షణం. ఆహార పదార్థాలు కూడా చూడండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఆహార పదార్థం ఇష్టం కావచ్చు. అందుకే ఎవరు అభిరుచిని అనుసరించి వారు ఆహారాన్ని స్వీకరిస్తారు. కానీ అది శాస్త్రీయమే ఉండాలి ఆహారం కూడా అని చెప్తాం. అంటే ఆరోగ్యానికి హాని కలిగించనిది మంచిదైన ఆహారములు ఎన్నో ఉండవచ్చు, ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకుంటారు. ఎలాగైతే ఈ ఆహారాలు చెప్పబడుతున్నాయో అదేవిధంగా సాధనా మార్గాలు కూడా చాలా ఉంటాయి. కనుక ఎప్పుడైతే మనం సమాజంలో ఉన్నామో అనేక రకములైన మనుష్యులు ఉంటారు, అనేక రకాల సిద్ధాంతాలు ఉంటాయి. అలాగే అనేక రకములైన సిద్ధాంతములు ఉంటాయన్న స్పృహ ప్రతి వాడికి ఉండాలి సమాజంలో. దానివల్ల ఏం తెలుస్తుందంటే తన యొక్క సిద్ధాంతాన్ని తాను గౌరవిస్తూ పాటిస్తూ ఇతరులను కూడా గౌరవించగలగాలి. అన్నీ మనం పాటించలేకపోవచ్చు, కానీ అందరినీ గౌరవించడం చేతన వారి ఇది తెలియాలి. మన మార్గాన్ని మనం అనుసరిస్తూనే ఇతరుల మార్గాలను కూడా గౌరవించాలి. నాకు నా మార్గం ఎంత గొప్పదో ఇతరులకు ఆ మార్గం అంతే గొప్పది అని తెలుసుకున్నప్పుడు వారి పట్ల మనకు ఒక సానుభూతి ఉంటుంది, సహకార భావం ఉంటుంది. అంతేకాదు అవి మనం పాటించలేకపోవచ్చు గాక, కానీ మనం పాటించేది చక్కగా పాటిస్తూ వారి మీద ద్వేషం ఉండకూడదు. అందుకే ద్వేషభావం ఎన్ని రకాలుగా ఉంటుందంటే ఒకటి నిందా రూపంలో ఉంటుంది, ఇంకొకటి విముఖత్వం అనే రూపంలో ఉంటుంది, మూడవది కించపరచడం అనే రూపంతో ఉంటుంది. అంటే నిందిస్తాం లేదా దాని పట్ల యావగింపు కలిగి ఉంటాం. మూడవది ఏమిటి అంటే కించపరచడం, దాన్ని తక్కువ చేసి మాట్లాడడం. ఒక మార్గంలో ఉన్న వారిని మనం మీది తక్కువ అని చెప్తే తప్పకుండా వాళ్ళ మనసు నొచ్చుకుంటుంది. నొచ్చుకోవడంతో వాళ్ళలో తిరుగుబాటు ధోరణి వస్తుంది చెప్పిన వాడి మీద, అంటే కోపాదులు వస్తాయి. ఇది కూడా ద్వేషానికి కారణమవుతాయి. అందుకే ఇతరుల యొక్క మార్గం పట్ల విముఖత్వం కానీ కించపరచడం కానీ ఇత్యాదులు ఉండకూడదు అని చెప్పారు. ఈసడించడం కానీ ఇవి లేకపోతే ద్వేషం లేకపోవడమే. అందుకు ముందుగా చెప్తున్న మాట ఏంటంటే ద్విషః పరివృణక్తి విశ్వాహ అంటే సంపూర్ణముగా అన్ని ద్వేషభావాలను మేము పూర్తిగా విడిచిపెట్టే మార్గంలో వెళ్ళాలి అన్నారు. అంటే మన మార్గంలో మొదట ద్వేషం ఉండకూడదని. ఈ ద్వేషం ఉండకూడదనే మాట వేదం అనేక చోట్ల చెప్తున్నది.
ఈ ద్వేషం వల్లనే అనేక రకాలైనటువంటి ఘర్షణలు, సంక్షోభాలు సమాజంలో, ప్రపంచంలో ఏర్పడుతూ ఉంటాయి. ఒక దేశం ప్రగతిని తట్టుకోలేని కూడా ద్వేషం ఏర్పడితే దేశాల మధ్య యుద్ధం వస్తుంది. అలాగే మతాల మధ్య, కులాల మధ్య, ఏది చెప్పండి, మానవ విభాగాలు ఎన్ని రకాలుగా ఉంటే అన్ని రకాలు. కొందరికి భాషలు పడవు, ఆ భాష వాడికి ఈ భాష పడదు. ఇవన్నీ ద్వేషభావాలే. కానీ ద్వేషభావాలు ముందు జయించగలగాలి. అయితే ద్వేషం చోట ఏముండాలంటే ప్రేమ భావం ఉండాలి. ఈ ప్రేమలో ఒకరినొకరు గౌరవించుకోవడం. గౌరవించడం వల్ల విశేషం ఏంటంటే మన మార్గంలో మనం ఉంటూనే ఇతర మార్గాల్లో ఏవైనా మంచి విషయాలుంటే అవి మనం స్వీకరించవచ్చు. అయితే అక్కడ మంచి విషయాలు ఉన్నాయి కదని మన మార్గం విడిచి అక్కడికి వెళ్ళనక్కర్లేదు. ఆ మార్గాల్లో ఉన్న మంచిని కూడా స్వీకరించవచ్చు. అందుకే ఋగ్వేదంలోనూ మంత్రం ఉంది, ఆనో భద్రాహ క్రతవో యాంతు విశ్వతః అని. ప్రపంచంలో ఉన్న అన్ని వైపుల నుంచి మంచి ఆలోచనలు మాకు వచ్చుగాక అన్నారు. నిజానికి ఇప్పుడు గ్లోబలైజేషన్ అని ఏదైతే మనం అంటున్నామో దానికి తగ్గ భావం ఆది వేదమైన ఋగ్వేదంలోనే మనకు కనబడుతున్నది. అందులోనే అద్భుతమైన మాట, ప్రపంచంలో అన్ని వైపుల నుంచి మంచి ఆలోచనలు నాకు వచ్చుగాక అన్నారు. అంటే మంచి అనేది ఒక చోటే ఉండదు, ప్రపంచంలో అన్ని చోట్ల ఉండవచ్చు. అన్ని చోట్ల నుంచి వచ్చే మంచి భావాలు, మంచి మార్గాలు, మంచి పద్ధతులు మేము స్వీకరించాలి. దీన్ని మనం ఓపెన్ మైండ్ అంటామండి. మనస్సుని వికసింపజేసి తెరచి మనదే గొప్పది అనే భావం కాకుండా ఇతరుల మార్గాలు కూడా మనం తీసుకోవచ్చు. అంటే ఉన్న మార్గానికి దెబ్బ తీయకుండా అది తెలుసుకోవాలి. మన మార్గంలో మనం ఉంటూనే దీనికి దెబ్బ తీయకుండా ఇతర మార్గాల్లోంచి మంచి భావాలు కూడా తీసుకోవచ్చు. అంతేగాని నా మార్గమే గొప్పదని గుడ్డిగా చాదస్తంగా వెళ్ళిపోవడం కాదు. ఇతరులను గౌరవిస్తూ అందులో మంచివి స్వీకరిస్తూ. అందుకే రెండు మాటలు చెప్తారు, సహనము, స్వీకారము రెండు గొప్పదే. దీన్ని టాలరెన్స్ అండ్ యాక్సెప్టెన్స్ అనే మాట కూడా చెప్తారు. సహనం కలిగి ఉండడం, ఇతరుల దానిని కూడా స్వీకరించడం. స్వీకరించడం ఎప్పుడు జరుగుతుంది? గౌరవించితేనే జరుగుతుంది. స్వీకరించడం వేరు, మన దాన్ని విడిచిపెట్టి అటు వెళ్ళడం వేరు. ఇది మాత్రం అంగీకరించడానికి వీల్లేదు. మన మార్గంలో ఉంటేనే ఇతరుల మార్గాల్లో గొప్పతనం తెలుసుకుని దీనికి అది కలుపుకోవాలి, అదనముగా కలుపుకోవాలి. కలుపుకోవడం వల్ల మన మార్గం మరింత పుష్టమవుతుంది. ఇది గ్రహించవలసిన గొప్ప అంశం. అలాగా ఉండడాన్నే ద్వేషము లేని జీవన విధానం అని చెప్పారు. కనుకనే మనం నడిచే మార్గము ముందుగా ద్వేషము లేనిదే ఉండాలి అన్నారు. ఇది పంథామగన్మహి, మేము ఏ మార్గంలో వెళ్ళాలి అంటే పరివృణక్తి ద్విషః, సమస్త ద్వేషభావాల్ని పూర్తిగా విడిచి ఉండాలి. రెండవది, అలాంటి ద్వేషభావములు లేకుండా వెళ్ళే మార్గము ద్వారా వసువిందతే, ఐశ్వర్యాల్ని పొందాలి అని చెప్పారు. అంటే ఐశ్వర్యం పొందాలని ప్రతివాడికి ఉంటుంది, కానీ ఐశ్వర్యాల కంటే ముందు ద్వేషము లేని భావంతో ఐశ్వర్యాలను పొందాలని అద్భుతమైన భావం చెప్తున్నది వేదమాత. ఇది ఋగ్వేద మంత్రమే. అందుకే ద్వేషములు విడిచిపెట్టి ఐశ్వర్యములు పొందాలి. వసు అంటే సంపదలు అని అర్థం. అయితే ఇక ధనం మాత్రమే కాదు, అన్ని రకాల ఐశ్వర్యాలు చెప్తున్నారు ఇక్కడ. అంటే ఏది మనకి ఆనందాన్ని ఇస్తుందో, ఏది మనకి పోషణనిస్తుందో, ఏది మన అవసరాలను తీరుస్తుందో దాన్ని మన సంపద అంటాం. అలాంటి సంపదకే వసు అని ఒక పేరున్నది. అలాంటి వసు విందతే, సంపదలు పొందాలి. అయితే సంపదల కంటే ముందు ఉండవలసింది లక్షణం ఏమిటి?
ద్వేషములు లేకుండా ఉండడం అనేది చాలా ప్రధానం. కానీ ద్వేషరహితమైనటువంటి మార్గముతో సంపదలు పొందాలి. అంటే అందరూ సంపన్నులై ఉండాలి, ఆనందంగా ఉండాలి. అది ఆరోగ్య సంపద కావచ్చు, ధన సంపద కావచ్చు, ఇలా అనేక రకం చెప్పుకోవచ్చు. ఈ సర్వైశ్వర్యములు కూడా ద్వేషభావరహితంగా ఉండాలి. అందరూ కలిసి జీవించడం అనేది తెలుసుకోవాలండి. సహజీవనం చాలా ముఖ్యం. అందరూ నాలాగే ఉంటేనే నేను వాళ్ళని కలుపుకుంటాను, నాలా లేకపోతే వాళ్ళని దూరం చేస్తాను అనరాదు. వారితో పాటు ఉండడం నేర్చుకోగలగాలి. ఈ సహజీవనం. కనుక సహజీవనము, సామరస్యము, సౌమనస్యము అని సకారాత్మక భావాలు కొన్ని ఉంటాయి. సకారం, సా అంటే మంచి అని, తోడు అని అర్థం, రెండు తీసుకోవచ్చు. ఈ సకారాత్మక భావన జీవితం ఉండాలండి. అందుకే సకారాత్మకం అంటే పాజిటివ్ అని అర్థం కూడా చెప్తాం. ఆ సకారాత్మక భావన ఏంటంటే కొన్ని సకారాలు గుర్తుపెట్టుకోవాలి. సౌమనస్యం, సామరస్యం, సహజీవనం, సహకారం, ఇలాంటి శబ్దములతో సకార శబ్దాలు చెప్పుకుంటున్నాం. ఇలాంటి సహన భావంతో, సహనం ఉంటేనే కదా ద్వేషం కూడా లేకుండా ఉంటుంది. కానీ ద్వేషం లేకుండా ఉండాలనే చోట ఎన్ని రావాలండి క్రమంగా. అలాంటి భావాలతో మనం జీవించాలి. ఆ వెళ్ళేటప్పుడు స్వస్తిగాం, స్వస్తిగాం అంటే చక్కగా తీసుకువెళ్ళే మార్గం కావాలి. అంతేగాని మార్గం ప్రయాణంలోనూ ఇబ్బంది పెట్టకూడదు, దాని యొక్క గమ్యంలోనూ ఇబ్బంది ఉండకూడదు. ఇంత నడిచి నేను నూతిలో పడ్డాను అనిపించుకోకూడదు కదా. అందుకే అది శుభంగా ఉండాలి, ప్రయాణము శుభంగా ఉండాలి. దీన్ని స్వస్తి అనే మాట వేశారు. ఇదో మంచి భావం. స్వస్తి అనే శబ్దమే సౌఖ్యము, శుభము, శాంతము ఇత్యాది అనేక అర్థాలు ఉంటాయి. మేలు కలిగించేది అని ప్రధానమైనది. అలాంటి మేలు కలిగించే మార్గం ఎవరికి? ఇది కూడా పెద్ద ప్రశ్న. మానవుడు సా సామాజిక జీవితం గడిపేవాడు, అందరితో కలిసి బ్రతకాలి. ఇంకొకరు సహకారం లేకుండా బ్రతకలేని వాడు గనక తాను బాగుండాలి, అందరూ బాగుండాలి, తెలుసుకోవాలండి. పది మంది సహాయంతో మనం జీవిస్తున్నాం. పది మందికి పది రకాల పద్ధతులు ఉంటాయి, పది ఆలోచన ధోరణులు ఉంటాయి. అందుకే పరస్పర హింసాభావం లేకుండా ఉండాలి. అంటే ద్వేషం యొక్క పరిణామం హింస గనక ద్వేషం లేకపోతే హింస లేదు. అందుకే అహింసా మార్గమే ద్వేషరహిత మార్గం అని చెప్తున్నారు. కనుక మనం ప్రయాణించే మార్గంలో ద్వేషం లేకుండా ఉండడం చాలా ముఖ్యం. ఎందుకంటే అన్ని దారుల్లో ఏకకాలం ఎవడు ప్రయాణించలేడు కదా. తన దారిలో తాను వెళ్తాడు. తన దారి తనకెంత ప్రధానమో ఇతరులకు వారి దారి కూడా అంతే ప్రధానం అని తెలుసుకున్నప్పుడు ఆ ద్వేషరహితమైనటువంటి సంస్కారం ఏర్పడుతుంది. అదేవిధంగా ద్వేషరహిత మార్గమే కాదు, దోషరహిత మార్గం కూడా అవ్వాలి అన్నారు ఇక్కడ. అనేహసం అనే మాట మళ్ళీ చెప్తున్నారు ఇక్కడ. అనేహసం అంటే దోషరహితమైనది అన్నారు. దోషాలు లేనిది కావాలి. మరి దోషం అన్నప్పుడు కూడా ఒకటి శాస్త్రం చెప్పినది, సమాజం చెప్పినది అని రెండు విధాలు ఉంటాయి. సమాజంలో ఏ ఒక్కరూ కూడా ఒకరు హింసిస్తే తట్టుకోలేరు, తెలుసుకోవాలి. ఒకరు హింసిస్తే మనం తట్టుకోలేమన్నప్పుడు మనం ఇంకొకరిని కూడా హింసించకూడదు, ఇది కూడా తెలుసుకోవాలి. కానీ హింసాధోరణి ఉండకూడదు. అందుకే దోషం ఏదంటే పెద్ద హింసాధోరణి దోషం. ఇవాళ మన వెంట పది మంది ఉన్నారు గనక మనం బయలుదేరి అల్పబలం కలిగిన వాళ్ళని హింసించుతాం. కానీ అల్పబలం వాళ్ళు కూడా కొద్ది కాలాన్ని అధిక బలవంతులు అయ్యారు అనుకోండి, వాళ్ళు తిరిగి వచ్చి వాళ్ళు ప్రతిహింస చేస్తే ఏమవుతుంది? అందుకే అసలు హింసకు మూలమైన ద్వేషభావాన్ని నిర్మూలించాలి.
అలాగే హింస కానీ, అక్రమార్జన కానీ, అసత్యం కానీ, కపటం కానీ ఇవేమీ లేని విధానంగా ఉండాలి. అలాంటి దోషములు లేనిది అనేహసం అనే మాట చెప్పారు. అనేహసం అని వచ్చేటప్పటికల్లా ఏదైతే ధర్మరహితమైనదో అది దోష మార్గం. అనేహసం అంటే దోషము లేని మార్గం కావాలి అని చెప్తూ మరొక విషయం చెప్తున్నారు. ద్వేషరహితమైనది, దోషరహితమైనది, సౌఖ్యాన్ని కలిగించేది అయినటువంటి ఈ మార్గం ఏదైతుందో దాని లక్ష్యం ఏది అది కూడా చెప్పుకోవాలి. మార్గానికి లక్ష్యం మనం శాంతంగా జీవించడమే మార్గానికి లక్ష్యం, అంతే కదా. శాంతంగా సుఖంగా జీవించాలి ప్రతివాడు కోరుకుంటాడు. కానీ ఎప్పటికోడు జీవితం కూడా పూర్తయిపోతుంది, పూర్తి అవక తప్పదు. ఎంత గొప్ప సంపన్నుడైనా పేదవాడైనా ఎప్పటికో అప్పుడు జీవితం పూర్తి కావాల్సిందే. ఇది గుర్తుపెట్టుకుని ఈ జీవితం తర్వాత కూడా జీవుడు ఉంటాడని భావించాలి. అదేగా sanatana ధర్మం అంటే. ఇక్కడ జీవితం అయిపోయినా జీవుడు ఉంటాడు. ఆ జీవుడు ఈ జీవితంలో చేసినటువంటి కర్మల యొక్క ఫలాన్ని తర్వాత జీవితాల్లో అనుభవిస్తాడు అని తెలుసుకున్నప్పుడు ఈ జీవిత లక్ష్యం ఏం కావాలి అంటే తర్వాత జన్మల్లో కూడా మన బాధ కలగకుండా ఈ జన్మ చక్కగా ఉండాలి. కానీ ఈ జన్మ మార్గమే దోషరహితంగా, ద్వేషరహితంగా, స్వస్తిమయంగా ఉన్నట్లయితే తప్పకుండా మనకి తర్వాత వచ్చే జన్మలు బాగుంటాయి. అసలు జన్మరాహిత్యం మరో మాట ఉంది ఇక్కడ. అంటే మళ్ళీ పుట్టుక చావు లేకుండా పరమాత్మతో ఐక్యం కావడం. వాడికి మరి జనన మరణాలు ఉండవు. ఎవడైతే సచ్చిదానంద రూపమే సర్వవ్యాపమైన పరమాత్మ ఉన్నాడో ఆయనతో ఐక్యం కావడం, ఆయన్ని పొందడమే లక్ష్యంగా sanatana ధర్మం చెప్తుంది. ఈ లక్ష్యం పరమాత్మ అయినప్పుడు దానికి తగ్గ మార్గం ఉండాలి, అంతే కదా. మనం ఒక ఊరు పెట్టుకుంటే ఆ ఊరికి ఏ తోవ ఉందో ఆ తోవలో వెళ్ళాలి. ఆ తోవలు నాలుగైదు ఉండొచ్చు గాక, నాలుగైదులో ఏదో ఒక తోవలో వెళ్ళాలి, అంతేగాని ఊరితో సంబంధం లేని ఏదో తోవ వెళ్ళం కదా. కానీ భగవంతుడు మనకి గమ్యమైనప్పుడు భగవంతుని చేర్చే త్రోవలు ఉండాలి. ఆ త్రోవలు ఏమిటి అంటే ఒకటి ధర్మ మార్గం, ద్వేషరహిత మార్గం, దోషరహిత మార్గము, అదేవిధంగా సత్యము, అహింస ఇత్యాది లక్షణాలు కలిగిన ధర్మ మార్గంలో ఉండాలి. ఈ ధర్మ మార్గంలో ఉంటూ ఆయన చింతన చేయాలి. కనుక మార్గంలో మరొకటి లక్షణం ఏంటంటే ఈశ్వర చింతనతో కూడిన మార్గము కావాలి. నిరంతరం ఈశ్వర చింతన, ఈశ్వర చింతన చేస్తూ ఉంటే మన మనసు సాత్వికం అయిపోతుంది. ఇంకొకటి బట్టి ద్వేషభావం కూడా ఉండదు. అంటే ఈశ్వరుడు అంటే అన్ని రూపాల్లో ఉన్నవాడు ఒకడే ఈశ్వరుడు అయినప్పుడు ఏ రూపాలని ఏ నామాల్ని మనం ద్వేషించం. అందుకే అందరూ భగవంతుని పూజించేవాళ్లే, కానీ ఎవరి పద్ధతి వాళ్ళది. కానీ ఈ పద్ధతుల వల్ల ద్వేషాలు వస్తున్నాయి చూడండి. కానీ భగవంతుని నిర్వచనం అడిగితే మాత్రం అందరూ ఒకటే చెప్తారు. ఎవడు సర్వవ్యాపకుడు, ఎవడు శాశ్వతమైన వాడు, ఎవడు ఆనంద స్వరూపుడు, ఎవడు ఎల్లవేళలా ఉంటూ చైతన్యంతో ఉంటాడు వాడే భగవంతుడు అందరూ చెప్తారు కదా. అయితే ఆ భగవంతుడిని ఒక్కొక్కరు ఒక పద్ధతితో ఆలోచించవచ్చు, కానీ లక్ష్యం భగవంతుడే కదా. అయినప్పుడు అసలు విద్వేషానికి తావెక్కడుందండి? ఇంత ఉదారంగా ఆలోచించగలిగే స్వభావం చిన్నతనం నుంచి అన్ని మతాల వాళ్ళకి నేర్పినట్లయితే మతాల మధ్య విద్వేషం ఉండదు, అలాగే కులాల మధ్య విద్వేషం ఉండదు. సమాజంలో ఉన్న రకరకాల సిద్ధాంతాలు ఉంటాయి, అవి రాజకీయ సిద్ధాంతాలు కావచ్చు, మరికొన్ని తాత్విక సిద్ధాంతాలు కావచ్చు. ఈ సిద్ధాంతాల మధ్య కూడా భేదం ఉండదు. అప్పుడు ఇలాంటి భేదరహిత, ద్వేషరహిత, దోషరహితమైన మార్గమే ఉత్కృష్టమని విశాలమైన దృష్టితో ఋగ్వేదం చెప్తున్నటువంటి గొప్ప అంశం ఇది.
ఇలా వెళ్ళిన వాడే విందతే వసు, ఐశ్వర్యాలు పొందుతాడన్నారు. ఇక్కడ గొప్ప మార్గం ఏంటంటే ధర్మ మార్గంతో సంపదలు పొందాలన్నారు. ధర్మ మార్గంలో ఉన్నవాడే సంపదలు పొందుతాడన్నారు. అంటే ఈ మార్గంలో ఉన్నవాడే నిజమైన సంపదలు పొందుతాడు. అక్రమ మార్గంలో సంపదలు పొందాడు అంటే ఆ సంపదలు కూడా వాడు పతనం చేస్తే కనుక దాన్ని గొప్ప సంపదగా చెప్పరాదు. అసలు అక్రమ మార్గంలో సంపాదించే సంపద అనే నిర్వచనానికే సరిపోదండి. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఎందుకంటే శుద్ధమైన దానికి సంపద అనాలి, శుద్ధం కాని దాన్ని మనం ధనలక్ష్మి అనకూడదు. శుద్ధమైనదే ఐశ్వర్యం. కనుక ఆ విషయాన్ని చెప్తున్నారు. అయితే ఇలాంటివి బలపడ్డానికి కావలసింది ఏమిటి అంటే స్నేహభావం అవసరం. సత్సంగం అనేది ఇక్కడ వస్తుంది. ఎవరితో సాంగత్యం చేయడం వల్ల మన మనసు ధర్మం వైపు, సద్భావాల వైపు, భగవంతుని వెళుతోందో వాళ్ళని సత్పురుషులు అనాలి. ఇలాంటి సత్పురుషులతో ముందు మిత్రత్వం ఏర్పరచుకుంటే అప్పుడు ప్రపంచంలో అందరూ మిత్రులు అవుతారు. అందరినీ స్నేహితులుగా చేసుకోలేం, ఎందుకంటే మన అభిప్రాయాలు భావాలు కలవాలి కదా. కానీ సత్పురుషులతో సాంగత్యం చేస్తే క్రమక్రమంగా ప్రపంచంలో అందరూ నీకు మిత్రులు అయిపోతారు. అందరూ మిత్రులు అవుతారంటే నీకు ఎవరితోనూ విరోధం ఉండదు. పైగా అందరూ కూడా నీకు అనుకూలంగా ఉంటారు. ఎప్పుడు ఇందాక చెప్పినట్టు ద్వేషరహిత మార్గంలో, దోషరహిత మార్గంలో వెళ్ళినప్పుడు. అందుకే అథర్వవేదంలో ఒక మాట ఉంటుంది, సర్వా ఆశ మమ మిత్రం భవంతు. ఎంత చక్కటి ఆకాంక్ష చెప్తున్నాడు ఇక్కడ. అన్ని దిక్కులు కూడా మాకు మిత్రముగా అగ్గాక, అంటే స్నేహముగా అనుకూలముగా ఉండుగాక. అన్ని దిక్కులు అంటే అర్థం ఏంటి? మేము ఏ వైపు వెళితే అక్కడుండే ప్రకృతి కానీ ప్రజలు కానీ మాకు అనుకూలంగా ఉండాలి. అంటే ప్రపంచంలో అన్ని దిక్కుల్లో ఉన్నవారు, అన్ని దిక్కుల్లో ఉన్న ప్రకృతి రెండు ఉంటాయండి. ఒకటి సాటి మనుష్యులు, ప్రకృతి, రెండు తీసుకోవాలి. ప్రకృతి కూడా మన మిత్రంగా ఉండాలి, అనుకూలంగా ఉండాలి. అయితే ప్రకృతి జడం కాదు, అది చైతన్య స్వరూపం. అందుకే మనం ధర్మ మార్గంలో ఉంటే ప్రకృతి సహకరిస్తుంది అనేది గొప్ప విషయాన్ని మనకు చెప్తున్నారు. అందుకే ధర్మ మార్గంలో ఉన్న వాళ్ళకి ప్రకృతి కూడా సహకరిస్తుంది అనే దానికి అనేక ఉదాహరణలు మనకు పురాణాదుల నుంచి చెప్పవచ్చు, జీవిత అనుభవాల నుంచి చెప్పవచ్చు. అందుకే సర్వాశా మమ మిత్రం భవంతు అనే మాట చక్కగా ఉంది. అన్ని దిక్కుల్లో ఉన్నవారు నాకు మిత్రులు అవ్వాలి అని అద్భుతమైన విషయాన్ని చెప్తూ, మేము ధనధాన్యాది సంపదలతో ఉండాలి, అది భగవంతుని అనుగ్రహంతో విద్వాంసుల సాహచర్యంతో లభించాలి అన్నారు. అంటే భగవంతుని అనుగ్రహం ఉండాలి, సత్పురుషుల సాహచర్యం ఉండాలి. ఆ రెండు ఉంటే మనకి ఈ జీవితంలో ధనధాన్యాదులు అన్నీ చక్కగా లభిస్తాయని చెప్తూ మంచి మార్గాన్ని, మంచి జీవితాన్ని, మంచి లక్ష్యాన్ని చక్కగా చూపించిన sanatana వేద ధర్మానికి నమస్కరిస్తూ స్వస్తి.